నమస్తే, నేను Bose Kommuri. నిన్న పోలీస్ కానిస్టేబుల్ ఎవరైతే నియమితులయ్యారో వాళ్ళకి నియామక పత్రాలు అందజేసినటువంటి పరిస్థితి ఉన్నాయి. వాళ్ళు కొన్ని నెలల పాటు ట్రైనింగ్ తీసుకోవాలి, ఆ తర్వాత వాళ్ళకి పోస్టింగ్లు ఇస్తారు. ఇదంతా ఓకే. నాకు తెలిసి నా ఎంటైర్ నేను గమనించిన దాంట్లో ఇన్ని దశాబ్దాల కాలంలో ఎప్పుడూ కూడా నేనైతే ఇలాంటి నియామక పత్రాల కోసం సభలు పెట్టినటువంటి పరిస్థితి నేను ఎక్కడ చూడలేదు. దీనికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ప్లస్ హోమ్ మినిస్టర్ అనిత గారు వీళ్ళు ముఖ్య అతిథులుగా విచ్చేసి వాళ్ళందరికీ వారికి వాళ్ళ తల్లిదండ్రులకి ఇన్స్పిరేషన్ స్పీచెస్ ఇస్తూ దీంట్లో కొంత రాజకీయంగా మాట్లాడేటువంటి ప్రయత్నం చేసి ఈ సభని నిర్వహించి వాళ్ళకి నియామక పత్రాలు ఇచ్చినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. Okay, well and good. మొత్తానికైతే మన డిఎస్సి ఇచ్చారు, వెల్ అండ్ గుడ్. ఇప్పుడు పోలీసులకు సంబంధించినటువంటి పత్రాలు అంటే వాళ్ళని ఎగ్జామ్స్ రాసి ఉన్నటువంటి వాళ్ళకి కూడా నియామక పత్రాలు ఇచ్చారు, వెల్ అండ్ గుడ్. కానీ సభ నిర్వహించాల్సినటువంటి అవసరం ఏముంది? ఇది నాకు క్వశ్చన్. దీంట్లో దీన్ని రెండు కోణాలుగా చూడొచ్చు. నెంబర్ 1, దీంట్లో ఎక్కువ రాజకీయమే ఉంటుంది. ఎందుకనంటే ఉద్యోగాలు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నది కూటమి ఇచ్చినటువంటి ప్రామిస్. దీన్ని నెరవేరుస్తున్నాము అనేటువంటి విధంగా అయితే మాత్రం ఖచ్చితంగా జనాల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం అయితే ఉంది. అంటే ఇప్పుడు రాజకీయం అలా అయిపోయింది. స్పష్టత ఇంతకు ముందంటే పోస్టులు పడేయి, అప్లై చేసుకునే వాళ్ళు, మామూలుగా టెస్టులు పెట్టేవాళ్ళు, అర్హులైనటువంటి వాళ్ళు లాస్ట్ కి మామూలుగా గ్రేడ్ అయిపోయి వాళ్ళకి ఉద్యోగాలు వచ్చాయి, వాళ్ళ పోస్టింగ్లు వచ్చాయి, వాళ్ళు వచ్చి చేసుకునేవాళ్ళు. ఇది మామూలుగా జరిగిపోతుండేది. కానీ ఇది మనం ఉద్యోగాలు ఇస్తున్నటువంటి విషయం రాష్ట్రం మొత్తం తెలియాలి అనేటువంటి ఇంటెన్షన్ క్లియర్ గా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు రాజకీయాలు అలా అయిపోయాయి. ఏదైనా సరే క్లారిటీ, ఇదిగో ఎంతమందికి ఇస్తున్నాం, అది ఈ గవర్నమెంట్ తరపునే ఇస్తున్నాం అనేటువంటి విషయాన్ని ప్రజలకి తెలిసేటువంటి విధంగా దానికి టైం కేటాయించి ఒక సభ నిర్వహించాల్సినటువంటి పరిస్థితి వచ్చిందంటే ఇంకా అర్థం చేసుకోవచ్చు. ప్లస్ అది కూడా కాకుండా ప్రభుత్వ ఉద్యోగాలు ఏం లేవు, ఆడ సమస్య లేదు. ఉన్నటువంటి ఉద్యోగులకే కరెక్ట్గా టయానికి శాలరీలు ఇచ్చేటువంటి పరిస్థితి Andhra Pradesh లో లేదు. ఈ విషయాన్ని మనం ఆలోచించాం. కుల వివక్షలు, రాజకీయం ఎలా చేద్దాం, ఆ రాజకీయంలో చీలికలు ఎలా తీసుకొద్దాం, మనం ముఖ్యమంత్రి అవ్వాలంటే ఏమైనా చేద్దామా, ఈ రకమైనటువంటి విధానంలో మనం వెళ్తున్నాం తప్ప రాష్ట్రం పరిస్థితి ఏంది, ఈ రోజు అప్పులు చేస్తే గానీ మనకు గడవనటువంటి పరిస్థితి ఉంది. ఈ విషయాలన్నీ వదిలేసి దాన్ని ఏమంటారంటే తినడానికి తినలేదు కానీ మీసాలకు సంపంగి నూనె అని చెప్పేసి మన పెద్దోళ్ళు చెప్తా ఉండేవాళ్ళు. అలాంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి తరుణంలో అప్పు చేస్తే గానీ మనం ముందు నడవలేము. ఈ సమస్యలు దాంట్లో అప్పు చేయాల్సిందే, ప్రతి నెల అప్పు చేయాల్సిందే. ఇంత పరిస్థితులు ఉన్నాయి మనకి. దీన్ని మళ్ళీ రాజకీయంగా చేసుకొని మన రాష్ట్రాన్ని మనం ఎలా డెవలప్ చేసుకోవాలనేటువంటి విషయాన్ని రాజకీయ నాయకులు ఆ భ్రమల్లో నింపేసి యువతను పక్కదారి పట్టించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఖచ్చితంగా తస్మా జాగ్రత్త. నేను చెప్పగలిగేది ఏంటంటే మన రాష్ట్ర అభివృద్ధి జరుగుతుందా లేదా అన్నది మాత్రమే ఇంపార్టెంట్ ఇక్కడ. ఇంక మిగతా అంతా అనవసరమైనటువంటి విషయం. మరేమైతే చూద్దాం.